హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో కాకరకాయ వేపుడు తయారు చేసుకుందాం. ఈ కాకరకాయ వేపుడు చేదన్నది రాకుండా చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకుందాం. ముందుగా కాకరకాయలు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కుని పైన ఈ బనుపుల్లా ఉన్నాయి కదా, ఇది లైట్గా చెక్కుకుంటే మనకి చేదన్నది రాదనమాట. ఇలా వీడియోలో చూపించినట్లు ఇలాగా కొంచెం చెక్కుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మీకు గింజలు కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను గింజలు తీసేసి కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా ఈ సైజులో కట్ చేసుకోండి, బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముక్కలన్నిటిని ఒక గిన్నెలో వేసుకుని ఇందులో సాల్టు అలాగే పసుపు వేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల సాల్ట్ అన్నది ముక్కలకు పట్టి నీరు వదిలేస్తుంది అనమాట. కాకరకాయ కాకరకాయలో ఉన్న చేదంతా కిందకు వచ్చేస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ముక్కలు గట్టిగా పిండేస్తే నీళ్ళు అనేది బయటకు వచ్చేస్తాయి. ఆ నీళ్ళు మనం పారబోసేసుకోవడమే, పనికిరావు. అలా పక్కన పెట్టేసుకుని ముక్కలన్నిటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇలా వెల్లుల్లి రెమ్మలు దంచుకుని వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి రెమ్మలు తర్వాత జీలకర్ర కరివేపాకు వేగిన తర్వాత ముందుగా పిండేసిన కాకరకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ సన్నగా కట్ చేసినవి కొంచెం సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఈ కాకరకాయ వేపుడికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, ఇంక ఇంతే. బాగా వేయించుకోవాలన్నమాట. బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేసుకుని మగ్గించు స్లిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే మూత అనేది బా ముక్క అనేది బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడే సీక్రెట్ ఉందండి చేదు పోవడానికి అనమాట. బెల్లం వేసుకుంటాం అనమాట. ఈ బెల్లం వేసుకోవడం వల్లే మనకి చేదు అన్నది పోయి టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకుని వేయించుకుంటూ ఉండాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం కారం వేసుకోవాలన్నమాట. మీరు సాల్ట్ ముందుగానే ఆల్రెడీ ముక్కల్లో వేసారు కాబట్టి చూసుకోండి, కొంచెం పడితే వేసుకోండి, మ్యాక్సిమం పడదు. సాల్ట్ అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కల్లో వేసాము, అలాగే మళ్ళీ ముందు కూడా వేసాం కాబట్టి. ఇలా బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేపుడు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పప్పులోకి సాంబార్లోకి అలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తింటారు. ఇలా పులుసులోనే కాకుండా ఇలా వేపుట్లో కూడా ఇలా బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.